హల్లెలూయా, అంత మాయ, ఇది అమెరికా దేవుడు.
నువ్వు చనిపోవలసిన వాడిని, చనిపోతే మట్టి చేయడానికి తీసుకొద్దామని నిర్ణయించుకున్నాం మేము అందరం.
చూపిస్తున్నాను. దేవుడు ఈ రీతిగా నన్ను నశించిపోతున్న నన్ను మరణం నుండి లేవనెత్తి ఈ రీతిగా సాక్ష్యం పంచుకోవడానికి కృప చూపించిన యేసయ్యకు వందనాలు చెల్లిస్తున్నాను. నేను ఒక మహమ్మది కుటుంబంలో పుట్టినవాడిని. నా పేరు షేక్ మీరా సాహిబు. నా తండ్రి, నా తల్లి గారికి కుటుంబం మొత్తము అక్కా చెల్లెలు నలుగురును, నేను ఐదు, మొత్తం ఐదుగురు సంతానం. నేను అనేక ఇబ్బందులకి, ఆర్థిక పరిస్థితుల వల్ల నేను అనేక మంది సమస్యలతో నిండిపోయినప్పుడు నాకు వివాహం జరిగింది. కానీ కష్టపడి పనిచేసి ప్రయోజనం అవ్వాలి నేను అని నేను ఎంతో ఆశపడేవాడిని. నేను చేసే వృత్తి టైలరింగ్, బట్టలు కుట్టేవాడిని. అని అనుకోని రీతిగా నాకు వాతావరణం సహకరించక ఎన్నో ఇబ్బందులు పడ్డాను. కానీ ముంబై వెళ్ళి అక్కడ కష్టపడి పనిచేద్దామని నేను ముంబై వెళ్ళి ఆ పట్టణంలో టైలరింగ్ చేస్తూ జీవిస్తూ ఉండేవాడిని. అక్కడ చాలా ఆ మహాపట్నం చూసేటడికి పరలోకం అంటే ఎక్కడా లేదు, ఇక్కడే ఉందని అనుకుని నా మనసు ఎంతో ఆనందం ఉప్పొంగి పొంగి, డబ్బు అంటే ఇక్కడే ఉంది, కష్టపడి సంపాదించుకుని నా ఎంతో నేను గొప్పవాడిని అవ్వాలి అని నేను ఎంతో ఆశ కలిగి పనిచేసుకుంటూ ఉన్నాను. నాకు ఒక బాబు. నేను మళ్ళీ నా భార్యని, నా కుమారుని తీసుకుని ఇక్కడే సెటిల్ అయిపోవాలని మళ్ళీ నేను తిరిగి నేను ఉంటున్న గ్రామానికి వచ్చాను. తిరిగి తీసుకుని వెళ్ళి అక్కడ కాపురం ఉందామని ప్రయత్నం చేసేవారికి నాకు భయంకరమైన అనారోగ్యం ఏర్పడింది. మళ్ళీ నేను మళ్ళీ తిరిగి బొంబాయి వెళ్ళలేకపోయాను. హాస్పిటల్ వైద్యం చూపించుకోవటం నేను మొదలెట్టాను. ఎన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా వైద్యం నాకు అందలేదు, అనారోగ్యం తగ్గలేదు, స్వస్థత లేదు. నేను ఎంతో కడుపు నొప్పితో బాధపడుతూ విపరీతంగా నేను బాధపడుతూ ఉండేవాడిని. వైద్యానికి తిరిగి తిరిగి అనేక డాక్టర్లు తిరిగి నా ఇంట్లో ఉన్న వస్తువులేంటి, నా దగ్గర ఉన్న డబ్బులేంటి, అన్నీ కూడా సో ఖర్చు అయిపోయినాయి. కానీ నాకు ఆరోగ్యం లేదు. నా తల్లిదండ్రులు సహకరించే వాళ్ళందరూ కూడా, నా పుట్టిన వాళ్ళందరూ కూడా ఎంతో సహకరించి వారు వైద్యం చేయించారు, కానీ ప్రయోజనం లేకపోయింది. అలాగే అత్తింటి వారు కూడా అనేక మంది నా కుటుంబ సభ్యులు ఎంతో ప్రయత్నం చేసి డబ్బులు ఖర్చు పెట్టి ఆసుపత్రి తిప్పారు, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఆఖరికి నా స్నేహితులు కూడా ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి అందరూ పోజేసి చందాలు వేసుకుని ఎంతో ఖర్చు పెట్టారు, కానీ నాకు స్వస్థత దొరకలేదు. ఎన్నో హాస్పిటల్కి ఎన్నో మందులు వాడాను, కానీ నాకు స్వస్థత రాలేదు. ఈ రీతిగా నేను బాధపడుతూ ఉన్నాను. నా ఒంటిలో నా రక్తము ఆరిపోయింది, ఎముకలు క్షీణించిపోయినాయి, శరీరము చీకిపోయినట్టు అయిపోయి 58 కేజీలున్న బరువు మనిషిని 27 కేజీలకి నేను తగ్గిపోయాను. డాక్టర్లు ఎంత ప్రయత్నం చేసినా ప్రయోజనం లేదని వారు చెప్పేవారు. ఎన్ని మందులు వేసినా, ఎంత వైద్యం చేసినా నాకు ఆరోగ్యం కుదురుపడలేదు.
అనేక బాధ తట్టుకోలేని విపరీతమైన బాధ తట్టుకోలేని నా పరిస్థితి వేదనకి గురైపోయి బ్రతుకు మీద ఎత్త కలిగి చనిపోవటం మంచిదని నేను ఎంతో కలవర చెందాను. ఇంకా నాకు మరణమే మేలు తప్ప ఈ లోకంలో నన్ను ఎవరు బాగు చేసేవారు లేరు అని దుఃఖిస్తూ ఏడుస్తూ నేను నాలో నాలో కుంగిపోతూ ఉండేవాడిని. ఇలా జరిగినప్పుడు నా భార్య వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఉండి ఎవరో పక్కింటి వారు ఇరుగు పొరుగు వారు చెప్పారంట, లేదు లేదా చర్చికి రావమ్మా, ఆ శుక్రవారం నాడు మా చర్చిలో ప్రార్థన జరుగుతున్నాయి, మీ అందరూ పోయి ప్రార్థన చేస్తాము, నీ భర్త బాగుపడతాడు, అనారోగ్యం తగ్గిపోద్ది అని చెప్పి ఆమెని నా భార్యని చర్చికి తీసుకెళ్ళడం జరిగింది. శుక్రవారం నమాజ్ చేసే చర్చిలో ఉపవాస ప్రార్థనగా మార్చుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం మొదలెట్టింది. అదే రీతిగా భర్త ఇంటికి సుమారు ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. ఎవరో వాళ్ళ అక్కగారి పక్కన గ్రామంలో ఉండి అన్నారంట, మీ ఆయన్ని తీసుకురా, ఇక్కడ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే స్వస్థత జరుగుతున్నాయి, స్వస్థకార్యాలు జరుగుతున్నాయి, నీ భర్త బాగుపడతాడు, నా దగ్గర తీసుకురా. నా భార్య అలాగా వాళ్ళ అక్కగారు చెప్పిన మాటను బట్టి నా దగ్గరికి వచ్చి వాళ్ళ అక్కగారి ఊరు పక్కన తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం ప్రయాణమే వస్తుంది. అప్పటికే నేను మసీదుల్లో అనేక మంది అనేక రీతిలుగా సహాయం చేశారు, అనేక విధంగా ఆదుకున్నారు. కానీ నాకు స్వస్థత దొరకలేదు, ఆరోగ్యం కుదురుపడలేదు. అప్పటికే నా పరిస్థితి భయంకరం అయిపోయింది. గలాసుడి నీళ్ళు, మంచినీళ్ళు తాగాలంటే గలాసు నీళ్ళు చెయ్యెత్తుకుని పట్టుకుని పైకి లేపడానికి నాలో శక్తి సరిపోయేది కాదు. అటువంటి దుఃఖంతో ఉన్న నేను ఒక చెట్టు కింద ఎండాకాలంలో నీడగా ఉందని అక్కడ కూర్చుని ఉన్నాను. ఆ పక్కన శ్మశానాలు, ఆ శ్మశానాలు కాలుస్తున్నారు, మట్టి చేస్తున్నారు. ఆ రీతిగా కొన్ని నాకు కనపడుతున్నాయి. నేను నా మనసులో అనుకున్నాను, నా పరిస్థితి కూడా అదే కదా అని వాటి లంక చూసి నాలో ఆందోళన చెందాను. కానీ ఎవరో ఒక ఆయన నా దగ్గరికి వచ్చి, ఏంటి బాబు ఇక్కడ కూర్చున్నావు అని అడిగాడు. ఇదండి నా పరిస్థితి బాగోలేదంటే, లేదు నువ్వు బాధపడకు, నువ్వు చనిపోతావని అలాగే దిగులు పడొద్దు, నువ్వు బతుకుతావు అని చెప్పి ధైర్యపరిచి అతను రెండు మాటలు చెప్పి ఆయన రోడ్డు ఎక్కి వెళ్ళిపోయాడు. నేను బుర్ర వంచి మళ్ళీ తలెత్తి చూసేటడికి కంటి చూపున వల్ల అతను ఎవరో కానీ నాకు తెలియదు, కానీ నా కంటికి కనపడలేదు, అదృశ్యమైపోయాడు. సరే ఎవరు ఇలా చెప్తూ ఉంటారు మన బాధ కొలిది అనుకుని నేను జాయిగా ఇంటికి వెళ్ళేటడికి నా భార్య నా కుమారు చంటిబిడ్డని 6 నెలల బాబుని తీసుకుని గారు ఇలాగా పాస్టర్ గారంట ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతున్నాయంట, ప్రార్థన చేస్తున్నారంట, మా అక్కగారు రమ్మంటున్నారు అని అంటే అన్నీ అయిపోయినాయి ఏంటి, ఇంకా యేసుప్రభు వారు ఒకటే మిగిలేటనా అని నేను చిరాకు పడ్డాను. ఎందుకంటే యేసుప్రభు వారు నేను ఏమాత్రం అంగీకరించేవాడిని కాదు.
హల్లెలూయా అంతమాయ, ఇది అమెరికా దేవుడు, ఈ అమెరికా ప్లాన్ ఇది, విదేశస్తుల మతస్థుల దేవుడు ఇది, ఇండియా దేశంలో ఇలాగా స్థాపిస్తున్నారు అని దేవుడు నమ్ముకున్న బిడ్డలందరినీ ఏళన చేసి దూషించి నేను ఇష్టానుసారంగా వాళ్ళని మీద దూషణగా మాట్లాడిన వ్యక్తిని. ఏమాత్రం యేసుప్రభు అంటే నాకు ఇష్టం కాదు. అటువంటి మనస్తత్వ గల నన్ను నా భార్య ఇలా అనేదడికి, సరే అన్నీ అయిపోయినాయి కదా, ఇది ఒకటే మిగిలిందా, నా బాధ కొలిది నా భార్య చెప్పింది కదా అని నేను మా వదిన గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. అప్పుడు మా వదిన గారు కులస్తులందరినీ బంధువులందరినీ అడిగి, ఇలాగ మధ్యగారు బాగోలేదు కదా, ఇలాగ చర్చి తీసుకెళ్తున్నాను అంటే వాళ్ళు ఏమన్నారంటే, మధ్యలో అందరూ అనుకున్నారంట, బతికితే సుఖంగా కాపురం చేసుకుంటాడు, లేదంటే చనిపోతే తీసుకొచ్చి మన ఇస్లాం ప్రకారంగా మట్టి చేద్దాము అని వారు ఒక ఆలోచనలో ఉండి ఆవిడ్ని సరే నీ ఇష్టం వచ్చిన చేయమ్మా అన్నారంట. నేను అక్కడికి వెళ్ళేదడికి నా భార్య మా వదిన గారి దగ్గర అప్పచెప్పి ఆవిడ మళ్ళీ మా అమ్మగారింటికి వెళ్ళిపోయింది. మా వదిన గారు ఏం చేశారంటే, కులానికి భయపడి పక్కన విశ్వాసాలు ఉంటే 4 కుటుంబాలు అయాల శుక్రవారం నైట్ ప్రార్థన జరిగిద్ది. వాళ్ళు ఆ విశ్వాసాలకు అప్పచెప్పేసి మా వదిన గారు ఇంటికి వెళ్ళిపోయింది. విశ్వాసులు ఏమో చర్చికి తీసుకెళ్లారు. కూర్చోలేని పరిస్థితి, నుంచోలేని పరిస్థితి, అలాగే తలగలు వెనక నడువు లాక్కుండా అన్నీ దుప్పటి అన్నీ పెట్టి స్తంభాన్ని జారిపేసి కూర్చోబెట్టారు. అలా బాధతోటి నేను అలా కూర్చొని వేదన చెందుతూ ఉన్నాను. పాస్టర్ గారు వచ్చారు, ప్రార్థన జరిగింది. రాత్రి 11 గంటల దాకా ప్రార్థన జరిగింది. ఆయన వచ్చి, నేనేమనుకున్నానంటే ప్రార్థన చేస్తే స్వస్థత వచ్చేద్ది, నేను ఇంక మామూలుగా లేచి వెళ్ళిపోదాం అన్నట్టుగా ఉన్నాను వారు చెప్పిన మాటలు పెట్టి. కానీ ఆయన నా దగ్గరకు వచ్చి, బాబు చాలా భయంకర పరిస్థితిలో కనపడుతున్నావు, నీ పరిస్థితి చూస్తే ఏం బాగోలేదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే ఇలాగ మా బీబీ గారు మా వదిన గారు అండి, వారి మధ్య గారినండి అన్నాను. మరి యేసుప్రభు అంటే అంగీకరిస్తావా, దేవుడు నిన్ను బాగు చేస్తాడు, దేవుడు గొప్ప దేవుడు అని చెప్పేసి ఆ పాస్టర్ గారు చెప్పడం నేను ఆయన నాతో మాట్లాడాడు. నేను అనుకున్నాను, యేసుక్రీస్తు వారు నిజంగా దేవుడైతే నన్నే బాగు చేసి నన్ను స్వస్థపరిస్తే నేను నా భార్య నా కుటుంబం అంతా దేవుడి కొరకు జీవిస్తాము, ఆయన కొరకు మేము నిలబడతామని ఆ చర్చిలో నేను ప్రమాణం చేయడం జరిగింది. ఆ పాస్టర్ గారు ఆయన నన్ను ఆ మాటకి ఎంతో సంతోషించి నన్ను చర్చిలోకి ఆ గ్రామం నుంచి వేరే గ్రామం దగ్గర దగ్గర 10 కిలోమీటర్లు ఉంటుంది, అక్కడ తీసుకుని ఆ చర్చికి వారి ఇంటికి తీసుకెళ్ళిపోయాడు నన్ను. ఆ చర్చిలో పెట్టి వారు కడుపు నొప్పి బాధ వచ్చి తట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు విశ్వాసులందరూ చుట్టూ కూడి గొలుసు ప్రార్థన చేసేవారు, నూనె రాసేవారు, ప్రార్థన చేసేవారు, ఆకలేస్తే అన్నం పెట్టేవారు, అరగలేకపోతే కక్కేసేవాడిని.
అలాంటి పరిస్థితిలో వాళ్ళు ఎంతో నాకు సాగిరి చేశారు. నా రక్త సంబంధులు కాదు చేయలేని వారు చేశారు. నా తోడుపుట్టి వారు చేయలేని వారు చేశారు. నా భార్య చేయలేని వారు చేశారు. నేను ఆశ్చర్యపోయాను. వీరు నా బంధువులు కాదు, నా కులస్తులు కాదు, నా తోడుపుట్టి వారు ఎవరో కాదు వీళ్ళు. అయినప్పటికీ వీరేంటి నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు, యేసు ప్రభు ప్రేమ అంటే ఎలా ఉంటుందా అని నా హృదయం ఎంతో చలించిపోయింది. వారు చేసిన సేవకి నేను ఎంతో కృతజ్ఞుడైపోయి వారు ఏది చెప్తే వారి మాట వినాలి అని మనస్తత్వం నాలో కలిగింది. పాస్టర్ గారు అనేవారు, ఆయన పేరు జోసెఫ్, సానిపిల్లంక చెరువుగట్టు మీద వారు మందిరము అమలాపురం. వారు ఎంతో చేసిన సాకిరికి నేను ఎంతో ఆనందపడి, వారు ఆకలి స్థానం పెడుతున్నారు, నేను ఒంట్లో బాగోకపోతే ప్రార్థన చేస్తున్నారు, వారు ఏం చెప్పినా మనం మాట వినాలి అని నాకు ఆలోచన కలిగింది. అమ్మా, ఖాళీగా కూర్చోకూడదు, చదివితే బైబిల్ చదవాలి, లేదంటే ప్రార్థన చేసుకోవాలి. దేవుడు నిన్ను బాగు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, నువ్వు ఎవరి గురించి ఆలోచించొద్దు, యేసు ప్రభు గారి గురించి నువ్వు ఆలోచించు. ఆయన నిన్ను సిలువలో మరణించాడు నీ పాప నిమిత్తంగా, నీ కొరకు చనిపోయాడు. ఒక్కసారి నువ్వు అతని వైపు చూడు, అతన్ని దగ్గర నువ్వు నీ పాదాలు పట్టుకుని నువ్వు ప్రార్థన చేయి, దేవుడు త్వరగా నిన్ను బాగు చేస్తాడు, మళ్ళీ మామూలు యథావిధంగా నువ్వు ఉంటావు అని ఎంతో ధైర్యపరిచేవారు ఆయన. అటువంటి పరిస్థితిలో ఆయన చెప్తే, ఆయన బైబిల్ చదువుతావా అని ఒక బైబిల్ ఇచ్చారు. చదువుతానండి అన్నాను. వారు ఎంత చేసినప్పుడు వారి మాట వినపడితే బాధపడతారని వారి కోసం నేను బైబిల్ ఎప్పుడు బైబిల్ ఎరగని వాడిని, బైబిల్ ఏముంటుందో నాకు తెలియని వాడిని నేను ఆ బైబిల్ తీసి ఇలా తెరిచాను. తెరిస్తే నాకు కంటికి కనపడింది ఏంటంటే, మార్కు సువార్త 5వ అధ్యాయం 25 వచనంలో అక్కడ ఒక వృత్తాంతం చదివాను. మార్కు సువార్త 5వ అధ్యాయము 25 వచనం నుంచి అక్కడ 34 వచనాల వరకు ఈ రీతిగా రాయబడి ఉన్నది. 12 ఏండ్ల నుండి రక్తస్రావం రోగము కలిగిన యొక్క స్త్రీ ఉండును. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడెను. తనకు కలిగినదంతయు యవనం చేసుకొని ఎంత మాత్రం ప్రయోజనం లేక మరంత సంకటం పడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడును అనుకుని ఆ జనసమూహంలో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను. వెంటనే ఆమె రక్తదారము కట్టెను గనక ఆమె శరీరంలో ఉన్న బాధ నివారణమైనదని గ్రహించుకొనెను అని ఇక్కడ రాయబడి ఉన్నది. ఇది నిజంగా నాకు జరిగిన సంఘటనలు ఇక్కడ నాకు కనపడుతున్నాయి. ఎందుకంటే నేను ఎన్నో ఎన్నో వైద్యుల చేత అనేక తిప్పలు పడ్డాను. నాకు ఉన్నదంతా కలిగినంతా ఎవరిని చేసుకున్నాను. అనేక మంది సహాయం చేశారు. ఎన్నో విధిగా నేను బాధపడ్డాను. అప్పటికి నాకు సరిగ్గా 12 నెలల నుంచి బాధపడుతున్నాను. ఇక్కడ 12 నెలల నుంచి 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న వ్యక్తిని, స్త్రీని చూసినప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. 12 సంవత్సరాల గల రక్తస్త్రీని రోగస్తురాల్ని ముట్టి బాగు చేశాడు కదా దేవుడు, మరి నన్ను బాగు చేస్తాడు అని చిన్న నాలో ఒక నమ్మకం, ఒక విశ్వాసం నాలో ఏర్పడింది. నిజంగా ఆ మాట విన్నప్పుడు నా హృదయం కొద్దిగా నాలో ఉన్న చచ్చిపడిపోయిన ఎముకలు, నరాలు అన్నీ కూడా కొన్ని కదిలించినట్టుగా అయినాయి. అది నేను చూసి ఆశ్చర్యపోయాను. కొన్ని దినాల తర్వాత పాస్టర్ గారు ప్రతిరోజు రాత్రి మాటలు గృహాల దగ్గర కూడికలు పెట్టినా కూడా అక్కడ తీసుకెళ్ళిపోతూ ఉండేవాడు. ఆదివారం ఆరాధనే కాకుండా ఆ ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు నేను అక్కడ దగ్గర దగ్గర చర్చిలో 40 దినాలు ఉన్నాను. 40 దినాల్లో కూడా అక్కడ మీటింగ్ జరిగినప్పుడు తీసుకెళ్ళిపోతూ ఉండారు. కూర్చోలేకపోయినా సరే బలవంతంగా తీసుకెళ్ళి కూర్చోబెట్టేవారు. ఇంకో పాస్టర్ గారు వచ్చి చెప్తూ, ఇంకో ప్రాంతంకి వెళ్ళినప్పుడు పాస్టర్ గారు వచ్చి ఇలా చెప్తున్నాడు, ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు దేవుడి పట్ల విశ్వాసం కలిగి ఉంటే ఈ రాత్రే నువ్వు స్వస్థపడతావు. 12 సంవత్సరాల నుంచి వ్యాధి కలిగిన ఆ స్త్రీ స్వస్థపడలేదు, నువ్వు స్వస్థపడలేవా? నువ్వు విశ్వాసించి ఈ రాత్రే నీ దేవుడు నిన్ను బాగు చేస్తాడు. ఈ రాత్రి నువ్వు నమ్మకుంచు, దేవుడు నిన్ను లేపుతాడు, ఈ రాత్రి దర్శిస్తాడు నిన్నని ఆయన లోతుగా గుచ్చి గుచ్చి వాక్యం చెప్పినప్పుడు అది నా హృదయంలో గుచ్చుకుంది. ఆ మాట విని నేను ఎంతో సంతోషించి ఆ బైబిల్ పట్టుకుని అలాగ వచ్చి రాత్రి 12 ఆ ప్రాంతాన్ని కూటమి బిగించుకుని ఇంటికి వెళ్ళి పడుకున్నాను. ఆ బైబిల్ అలా నేను గుండె మీద పెట్టి పడుకున్నప్పుడు ఒక దర్శనం నేను చూసినాను. ఆ దర్శనం ఏంటంటే ఒక మరణదూత నన్ను తినివేయడానికి వస్తాం, ఎవరో శిలువాకంతో వచ్చి కత్తి కటకం పట్టుకుని దాన్ని చంపేయటం, రక్తం అంతా ప్రవహించి అది నా బట్టల మీద పడటం, దుప్పటి మీద పడటం, ఇవన్నీ తడిసిపోవటం, చిరాకు అయిపోవటం చూసి నేను తులుకుని లేచాను. మంచి 2-3 ప్రాంత టయాన్ని అది సమయం జరిగింది. అది తీరా చూస్తే నా బట్టలు, నా వస్త్రాలు, దుప్పటి అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అక్కడ ఏమీ రక్తం గట్ట ఏమీ లేదు. దర్శనం అది. ఆ దర్శనం కలిగినాక నాకు జరిగింది ఏంటంటే, నేను 12 నెలల నుంచి బాధపడుతున్న బాధ, వేదన, ఆ కడుపు నొప్పి మాయమైపోయింది. దేవుడు నన్ను స్వస్థపరిచాడు. దేవుడికి మహిమ కలుగునుగా, దేవుడికి వందనాలు. ఆ దినము నన్ను ముట్టాడు, ఆ రాత్రి దర్శించి నన్ను ముట్టాడు, నన్ను స్వస్థ బాగైంది. నిజంగా అప్పటికి నా పరిస్థితి ఎలా ఉండేదంటే, ఉదయం లేచేటడికి ఒక ట్యాబ్లెట్, టిఫిన్ చేయకముందు ట్యాబ్లెట్, టిఫిన్ చేసిన ఒక ట్యాబ్లెట్, భోజనం చేయకముందు ట్యాబ్లెట్, భోజనం చేసిన తర్వాత ఒక ట్యాబ్లెట్, మధ్యాహ్నం ఒక ట్యాబ్లెట్, మళ్ళీ సాయంత్రం మాటలు ట్యాబ్లెట్, అలాగే భోజనం ముందు అలాగా రోజుకి లెక్కేస్తే 8 ట్యాబ్లెట్లు వచ్చాయి. అవి మింగి మింగి నా బాడీ అంతా కూడా మెడిసిన్ స్మెల్ వచ్చేది. ఎవరు పక్కన కూడా నుంచోలేకపోయేవారు, అంత స్మెల్. మా అస్తబందిలా కనబడ్డవాడిని. ఎందుకంటే ఇదేదో ఏదో ఎయిడ్స్ వ్యాధి అంటే 1994 సంవత్సరంలో జరిగిన స్టోరీ ఇది. అప్పుడు మంచి ఎయిడ్స్ వ్యాధి ఎంట్రన్స్లో ఉంది. ఏదో ఎయిడ్స్ వ్యాధి అంటుకుంది అన్నట్టుగా జనం నన్ను చూసి అసలు గుమ్మం దగ్గర కూడా రానిచ్చేవారు కాదు. అందరూ తోసివేశారు తప్ప నన్ను ఎవరు చేరదీసేవారు కాదు. అటువంటి భయంకర పరిస్థితిలో దేవుడు నన్ను ముట్టాడు, స్వస్థపరిచాడు. ఆ బాధ తగ్గింది. వెంటనే ఆ పిల్లలన్నీ కూడా ఆ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా నేను పెంట మీద వేయడం జరిగింది. ఆ రీతిగా దేవుడు నన్ను దర్శించి ముట్టి బాగు చేస్తే పాస్టర్ గారు, దేవుడు నిన్ను ముట్టాడు, బాగు చేశాడు, దేవుడు నమ్మకం ఉండమ్మా అని చెప్పి అన్నారు. సరే, నేను బాధ అయితే తగ్గింది కానీ నాలో ఇంకా బలహీనతలు ఉన్నాయి. నేను ప్రార్థన ఆశించలో నేర్చుకోవడం మొదలుపెట్టాను. ఆ ప్రార్థన అనేది నేను కంటిన్యూ చేస్తూనే ఉండేవాడిని. ఏ రోజైతే ప్రార్థన చేస్తున్నానో ఆ రోజు నా ప్రార్థనే నాకు టానిక్గా పనిచేసేది. గలాసు నీళ్ళు బరువు మొయ్యలేని వాడిని బకెట్ నీళ్ళు మోయగలిగేవాడిని. అలాగా ఒక్క 4 అడుగులు వేయలేని వాడిని 1 కిలోమీటర్ నడటం కూడా దేవుడు శక్తి ఇచ్చాడు. ఆ రీతిగా నేను నడిచే ప్రయాణంలో మా చెల్లిగారింటికి వెళ్ళాలని నేను సెంటర్లో, ముత్తేశ్వరం సెంటర్లో ఉన్నాను. అప్పుడు బస్సు ఎక్కేటప్పుడు దిగే మినిమం ఛార్జీ 2 రూపాయలు ఉండేది. బస్సు ఎక్కి దిగితే చాలు మినిమం ఛార్జీ 2 రూపాయలు ఉండేది. నా దగ్గర పైసా కూడా లేదు. అయితే నేను అన్నాను, ప్రభువా మా అమలాపురం వెళ్ళాలంటే 2 రూపాయలు కావాలి బస్సు ఎక్కడానికి. అప్పటికే 12 కిలోమీటర్లు ఉంది. ప్రభా మరి నేను నడవలేను, బస్సు ఎక్కాలి ప్రభా అని నేను దేవుడిని తలుసుకున్నాను. వెంటనే ఒక ఆయన వచ్చి, బాబు నీ దగ్గర డబ్బులు లేవా, ఇగో టిక్కెట్కి డబ్బులు ఇయ్యని చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యంగా ఎప్పుడైతే దేవుడు వైపు నేను తిరిగానో నాకు అన్నీ దేవుడు సాయం చేయటం మొదలెట్టాడు. నేను మళ్ళీ అమలాపురం చేరి మా చెల్లిగారింటికి వెళ్ళి అక్కడ ఉండి మళ్ళీ ఉదయం చూస్తే మళ్ళీ ఆదివారం అక్కడ కొద్దిగా ఒక 6-7 కిలోమీటర్ దూరంలో మా చిన్నమ్మలు చిన్నాళ్ళు అందరూ బంధుమిత్రులు ఉన్నారు. వారిని కలుసుకుని మళ్ళీ మా అత్తగారింటికి వెళ్ళి నా భార్య బిడ్డ దగ్గరికి వెళ్ళొచ్చు, నాకు దేవుడు స్వస్థపరిచాడు కదా అని ఆలోచన కలిగి అక్కడ చర్చి ఉంటే ఆ చర్చి కాడికి వెళ్ళి లోన ఆరాధన చూసుకుని ప్రార్థన చేసుకుని బయటకు వచ్చాను. ప్రభా, ఈ 5-6 కిలోమీటర్లు నేను నడవాలంటే శక్తి లేదు. నేను సైకిల్ తొక్కి ఓపుకుంటే సైకిల్ తొక్కాలి, కానీ నేను మనసులో అనుకున్నాను, ఎవరో ఇద్దరు ఒక వ్యక్తి 2 సైకిళ్ళు, ఒక చేతితోటి సైకిల్ తొక్కుతూ చేతితోని ఇంకో చేతితో సైకిల్ పట్టుకుని వస్తున్నాడు. వచ్చి నా దగ్గర ఆగి, బాబు ఇక్కడ ఉన్నావు కదా, నువ్వు ఎంతవరకు వెళ్తావు అంతవరకు సైకిల్ తొక్కి నాకు ఇచ్చేయమని వెంటనే ఆ దర్శనం నాకు అక్కడ వెంటనే దేవుడు ఆ రీతిగా పంపాడు. నేను ఒంట్లో శక్తి ఓపిక లేకపోయినా కూడా ఏసు రక్తమే చేయనుకుని ఆ సైకిల్ ఎక్కి ఆయనతో పాటు తొక్కి నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి కిందకి దిగి, నేను ఎక్కడి వరకు వెళ్తున్నానండి, ఇది మా ఊరు వచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను, సైకిల్ తీసుకున్నారు. నేను కింద డౌన్ ఇలా డౌన్ దిగేదడికి తిరిగేదడికి మళ్ళీ వెనక్కి తిరిగి చూసేదడికి ఆ 2 సైకిల్ లేవు, అతని మనిషి కూడా అదృశ్యం అయిపోయినట్టుగా కంటి చూపు వరకు నాకు ఎవరు కనపడలేదు.
నా బంధువుల మిత్రులు వెళ్ళేదడికి ఎలా వచ్చేవరా, నడవలేని పరిస్థితి కదా, ఎలా వచ్చా అంటే ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలాగా దేవుడు ఇలా కార్యం చేసాడు అని చెప్తే నమ్మలేదు. కానీ ఇలా జరిగిందని చెప్పి నా సాక్ష్యం చెప్పాను. నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆ దేవుడు విడిచిపెట్టొద్దు. ఎంతమంది నిన్ను హేళన చేసినా, ఎంతమంది నిన్ను ఎగతాళి చేసినా ఆ దేవుని విడిచిపెట్టకు. నువ్వు చనిపోవాల్సిన వాడిని, చనిపోతే మట్టి చేయడానికి తీసుకొద్దామని నిర్ణయించుకున్నాం మేము అందరం అని వారు చెప్పి నన్ను పట్టుకుని ఏడ్చారు. దేవుడు ఆ రీతిగా నన్ను నిలబెట్టాడు. నేను మా అత్తగారింటికి వెళ్ళి నా భార్య బిడ్డ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు సంతోషించారు. బతుకుదెరువు కోసం అక్కడ నేను టైలరింగ్ మళ్ళీ జాయిగా స్టార్ట్ చేశాను. అదే ఓర్పుతో శక్తితో అలా తెచ్చుకుని ఓర్పు సహనంతో జాయిగా కుడతాం మొదలెట్టి నా భార్య బిడ్డను పోషించుకుంటూ ఉన్నాను. అయితే చర్చికి వెళ్ళటానికి అక్కడ కులం అడ్డు. బంధువులు ఏమన్నారంటే, యేసుప్రభు వారు యేసు ప్రవక్త, నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్ప అయితే నువ్వు ప్రార్థన చేసుకో, కానీ అందరికీ <clears throat> అల్లయ్య దేవుడు, ఈయన ప్రవక్త కనుక నువ్వేం భయపడక్కర్లేదు, శుక్రవారం నాడు నమాజ్ రావచ్చని మళ్ళీ నా మసీదు తీసుకెళ్తున్నాను. నేను మళ్ళీ వెనక లాగేశారు. ఆ విధంగా నేను మళ్ళీ మసీదుకి వెళ్ళాను. మసీదుకి వెళ్ళి అక్కడ మసీదు లేకపోయినప్పుడు కూడా మసీదులో నమాజ్ చేస్తూ మసీదు కట్టాలని ప్రయత్నం చేసి మసీదు కడతానికి కూడా నేను ఎంతో ప్రయత్నం చేశాను. కొంతవరకు కట్టించాను. ఈలోగా కొద్దిగా రంజాన్ పండుగ వచ్చింది. కొద్ది దూరంలో ఉంది మసీదుకి వెళ్ళి నమాజ్ చేసుకోవాలంటే. అక్కడికి వెళ్ళి వస్తుంటే దారిలో నేను పడిపోయాను. మొదటి స్థితి కంటే ఈ స్థితి నాకు చాలా భయం వేసింది. అసలు ఆ ఒళ్ళంతా తడిసిపోయి ముద్దయిపోయి నేను మొత్తం ఒళ్ళంతా చెమటలు పట్టేసి కింద పడిపోయాను. ఎవరో మళ్ళీ చేతితో లెగదీసి ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఆలోచించాను, నేను నడిచే మార్గం కరెక్టా కాదని. ఏంటి సరైన నేను చర్చికి వెళ్ళాలి, ఏ చర్చికి వెళ్ళాలి అని ఆలోచన కలిగి ఉన్నప్పుడు మా ఊర్లో ఒక అతను కళ్ళు అమ్మేవాడు. ఆ కళ్ళు తాగడానికి ఎండాకాలం మేము నలుగురు కుర్రాళ్ళు కలిసి వెళ్ళేవాళ్ళం. ఆ కళ్ళు తాగుతున్నప్పుడు అతను బాగా స్నేహంగా ఉండేవాడు. మళ్ళీ సంవత్సరం వచ్చేటడికి కళ్ళు అమ్మటం లేదైనా మళ్ళీ నా దగ్గర బట్టలు కుట్టించుకునేవాడు వచ్చాడు. ఏ కళ్ళు అమ్మట్లేదంటే దేవుడికి విరోధమైనది ఇది, నేను యేసుప్రభు నమ్ముకున్నాను కనుక నేను దేవుడి బిడ్డలు చెప్పారు కళ్ళు అమ్మకూడదు, 10 మంది జీవితాలు పాడైపోతే పాడు చేస్తే శాపం అమ్మ నీ కుటుంబానికి అన్నారు. నేను మానేసి వ్యవసాయం చేసుకుంటున్నాను అన్నప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. కూటి కోసం కోటి విద్యలు ఏంటి, అది చెట్టు ఇచ్చే కళ్ళే కదా, దాని తప్పేముందని నేను అనుకున్నాను. కానీ అది మత్తు పదార్థం, అది ప్రజల్ని అది బానిసలు చేసి జీవితాలు పాడవుతాయి అన్నది నాకు తెలీదు. కనుక అంత సత్యమైన సావాసం ఎక్కడంటే మా ఎలియబ్ సావాసం గూడ్స్గడి దగ్గర rajamandry లో నాకు చూపించారు. సరే, అది ఏదో క్రమం చాలా బాగుంది, అటువంటి వాటికి వెళ్తే మనం మనలో ఉన్న చెడు అంతా పోద్ది అని నేను పనికొట్టిన ఆదివారం అక్కడి నుంచి వెళ్తాం మొదలెట్టాను.
ఆదివారం నాడు చర్చికి వెళ్ళేవాడిని, కులానికి భయపడేమో నమాజ్కి వెళ్ళేవాడిని శుక్రవారం నాడు. ఆ రీతిగా 3 ఆదివారం చర్చిని, శుక్రవారం ఏమో మసీదుకి వెళ్ళటం జరిగేది. జరుగుతున్నప్పుడు సావాసంలో అక్కడ పాపం గురించి ఎక్కువగా ఖండిస్తూ ఉండేది. పాపం అంటే ఏంటి, పాపం ఒప్పుకోవాలంటే ఏంటి అసలు అని మారు మనసు గురించి ఎక్కువగా బోధిస్తూ ఉండేవారు. యేసుప్రభు వారు మొదటగా చెప్పిన సువార్తలోను మారు మనసు పొందడనే మాట ఎక్కువగా బోధిస్తూ ఉండేవారు. కనుక నేను ఆ మాటకి దేవుడు మాట్లాడతాడు అని చెప్పేవారు. ఈ సోస్టుబర్ కూటాలు సంవత్సరం సంవత్సరం జరుగుతూ ఉండేవి. అది ఎల్ఎఫ్ సావాసానికి పెద్ద అది సభలయ్యి అక్కడికి ప్రతి సంవత్సరం వెళ్తూ ఉండేవాడిని. అయితే అక్కడ సోస్టుబర్లో ఈ దైవ సేవకులు దేవసహాయం గారని మంచి భక్తులు బ్రిటిష్ కాలంలో నుంచి ఈయన దేవుడి పట్ల వైపు తిరిగి రక్షించబడి మారుమనసు పొంది ఒక భక్తుడిగాను ఒక ప్రవక్తగాను అనేక మందికి సాక్షిగా జీవించి అక్కడ సేవ చేస్తూ ఉండేవారు. అనేక మందికి అనారోగ్యం వారు ప్రార్థన చేసేవారు. వైద్యం లేకుండా స్వస్థలు కలిగే, దెయ్యాలు ఉన్నవారు దెయ్యాలు ఎలగొట్టేవారు, అనేక మంది బాగుపడేవారు. అటువంటి ఆయన వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ధవళేశ్వరంలో కూటాలకు తీసుకొచ్చారు. అక్కడ అతనికి పరిచర్య వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తికి మా మీరా నువ్వు ఆయనకి సేవ చేయి, పరిచర్యగా ఉండు అని నన్ను ఆ 3 రాత్రులు అక్కడ 3 పగలు నన్ను డ్యూటీ చేశారు. అప్పుడు నన్ను ఆయన పక్కన ఆయనకి పరిచర్య చేయడం మొదలెట్టాను. ఆయన దగ్గర చార్జ్ తీసుకుని, మేము ముస్లిమ్స్ కుటుంబంలో వచ్చావు నువ్వు, యేసు వారిని ఈసా ప్రవక్త అంటారు, మనమేమో దేవుడి కుమారుడు అంటాం, అంతే తేడా. మీ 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 సిద్ధాంతాలు మానే కూడా అంతా ఒకటే, కానీ దేవుడి కుమారుడు అంటే నమ్మరు. ఏదైనప్పుడు కూడా నువ్వు మారు మనసు పొందు, నువ్వు ముస్లిమ్స్ కుటుంబంలో వచ్చే కూడా గొప్ప సాక్షిగా నిన్ను దేవుడు వాడుకుంటాడు అని చెప్పి ఆయన నన్ను, ఆయన ఏ రీతిగా మారు మనసు పొందారు, ఏ రీతిగా పాపశాపం పొందాడు, అవన్నీ కూడా ఆయన అనుభవాలు నాకు రాత్రి మాటలు ఒక 15 నిమిషాలు నాకు చెప్పడం జరిగేది. ఈ రాత్రి మాటలు ఆయన అస్సలు పడుకునేవారు కాదు, ప్రార్థన చేసుకుంటూనే ఉండేవారు. అటువంటి భక్తుడి దగ్గర దేవుడు నాకు కృప. చివరికి వెళ్ళిపోయేటప్పుడు ప్రార్థన చేయించుకున్నాము నా భార్య బిడ్డలను కలిసి. అప్పుడు నా పాప బాబును 2 సంవత్సరాల పాప, 4 సంవత్సరాల బాబు నాకు. అయితే ఆయన ఒకటే చెప్పారు, నీ కుటుంబం ఆశించబడాలి, బాగుపడాలి, అభివృద్ధి చెందాలని ఏమో ఇతరులాగా ప్రార్థన చేయలేదు, కానీ నువ్వు పాపం ఒప్పుకుని మారు మనసు 6 నెలల్లో నువ్వు మారు మనసు పొందు గొప్ప సాక్షిగా అవుతావు, రాబోయే తరంలో నువ్వు గొప్ప సాక్షిగా వాడపడతావు, లేని అలా చాలా ఇబ్బందులు గురవుతావు. ఎందుకంటే నేను పాపం ఒప్పుకొని మారు మనసు పొంది నేను పరిశుద్ధిగా జీవించి సేవ చేస్తున్నాను. పరిశుద్ధులు శరీరం ముట్టావు నువ్వు, కనుక నువ్వు పరిశుద్ధుడిగా నువ్వు జీవించాలి, మారు మనసు పొందాలని నన్ను హెచ్చరించి ప్రార్థన చేసి పంపారు. పాపం గురించి నీతిని గూర్చి ఒప్పించే పరిశుద్ధాత్మ నిజంగా అది ఏంటో నాకు తెలియదు, కానీ ఆయన ప్రార్థన నెత్తి మీద చేతులు ప్రార్థన చేసినప్పుడు నాలో ఒక వేదన, అంటే ఇంటికి వెళ్తే అన్నం మీద ఉండేది కాదు, భార్య బిడ్డల మీద ఉండేది కాదు, పని మీద ఉండేది కాదు. ఇంటికి వెళ్ళినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ నా మీద దిగినట్టు ఆ ప్రార్థన జరిగిన కాంచి నాకు ఆకలి వేయటం కానీ, భార్య బిడ్డల మీద ఉండటం కానీ, పని చేయటం కానీ ఏముండేది కాదు. మనసు ఆందోళనగా ఉండేది, పాపం అనే భారం నాలో ఉండేది. దాన్ని ఏంటి ప్రభా అని నేను దేవుడి సన్నిధిలోకి వెళ్ళి 3 రాత్రులు 3 పగలు అక్కడే ఉండి ప్రార్థన చేసుకున్నాను. దేవుడు ఒకటో కీర్తన దేవుడు నాకు చూపించాడు వాక్యము. దుష్టుల ఆలోచన నడక, పాపుల మార్గం నిలక, అపహాసకుడితో కూర్చుండక, దేవారాత్రులు ధర్మశాస్త్రం ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలం వేరు నాటబడితే ఆకు వాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె చేస్తాడనే వాక్యం నాకు తేటగా దేవుడు నాకు చూపించాడు. అది చదివినాక నాకు హృదయం ఎంతో కొద్దిగా తేలిగ్గా అయింది. ఇంటికెళ్ళి నేను ఏమేమి వదులుకోవాలో, దుష్టుల ఆలోచన ఉండకూడదు, పాపులతో తిరగకూడదు, అపహాసకుడితో కూర్చోనకూడదు అని నేను ఆలోచించగా, నేను చేసే వృత్తి టైలరింగ్ కనుక అయ్యే ఉండే నా జీవితంలోను ఇవన్నీ విడిచిపెట్టాలని ఈ విగ్రహానికి సంబంధం వచ్చి ఎక్కువగా కుట్టించుకునేవారు. అవి కూడా నాకు కుట్టకూడదు, ఎందుకంటే విగ్రహాలు పూజించేది విడిచిపెట్టాలి అని నేను టైలరింగ్ ఆ వృత్తిని మానేసుకున్నాను. అప్పటికే నేను ఫైనాన్స్ వ్యాపారం చేసేవాడిని. వస్తువుల మీద వాయిదాలకి వడ్డీ ఇచ్చి వారం వారం వసూలు చేస్తూ ఉండే ఆ చుట్టుపక్కల ఊరు తిరిగి అవి కూడా వదులుకున్నాను. ఎంతో నష్టపోయాను, కష్టపడి తీర్చాను. తర్వాత ఎవరి దగ్గర ఏదైనా అక్రమంగా తీసుకున్నా కూడా నేను ఒప్పుకొని విడిచిపెట్టాను. అలాగే నేను ఇస్లాంలో జరిగింది మా మ్యారేజ్ కనుక కట్నం తీసుకునే కూడా నేను నా కట్నం కూడా తిరిగి ఇచ్చేసాను. ఆ రీతిగా దేవుడు నాకు సహాయం చేశాడు. మసీదుకి రమ్మని బంధువులు ఒత్తిడి చేసినప్పుడు కూడా నాకు మసీదు నాకేమి, నేను మసీదుకి నేను రాను, ఎందుకంటే నేను నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, యేసయ్య నన్ను రక్షించాడు, నన్ను స్వస్థపరిచాడు, నేను ఆ మార్గంలో వెళ్తున్నాను, ఇక్కడి నుంచి నేను మసీదుకి రాను అని మసీదుకి అక్కడికి వచ్చిన జనం అందరూ కూడా చెప్పడం జరిగింది. నేను అక్కడి నుంచి మళ్ళీ rajamandry నా పిల్లలు ఇద్దరిని తీసుకుని rajamandry వచ్చాను. వారు మందిర్లోనే ఉండు అని నన్ను ప్రోత్సహించి మందిర్లో చోటిచ్చారు. ఆ మందిర్లో నేను 9 సంవత్సరములు నేను ఆ పరిచర్యలో నేను మందిర్లో ఉండి సేవ చేశాను. ఆ పరిచర్యలో నేను చేశాను. దేవుడు నన్ను ఎంతో బాగు చేశాడు, పాపం నుంచి విడుదల పొందించాడు, నాకు రక్షణ ఇచ్చాడు దేవుడు. లూకా సువార్త 5:20 ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, నీ పాపలు క్షమించబడినాయని. నిజంగా దేవుడు పాపం క్షమిస్తాడన్న ఆలోచన పడినప్పుడు మొదటి రోజున చెన్నై నుంచి ఎడిసన్ పాల్ గారు వచ్చి కేరళ సర్వీస్ అని వాక్యం చెప్తే జన్మదినం గురించి చెప్పలేదు, కానీ ప్రత్యేకంగా యేసుక్రీస్తు వారు ఆయన ఈ పాపం గురించే చెప్పారు. లూకా సువార్త 5:20 ఆ మాట మీద నాకు దేవుడైతే ఏది చూపించాడు ఆ మాట గురించి చెప్పారు. నిజంగా నువ్వు ఈ మాట యేసు వారు భూమి మీదకి వచ్చింది మనుషుడి పాపం క్షమించడానికి వచ్చాడని నమ్మితే దేవుడు నీ పాపం క్షమిస్తాడు, నువ్వు నమ్ముతున్నావా అని వాక్యం ద్వారా నన్ను హెచ్చరించింది. నిజంగా ఆ మాట విన్నప్పుడు నా హృదయం ఎంతో తేలికైంది. నేను దేవుడి వాక్యం మీద నమ్మకుంచే పాపమును దేవుడు నన్ను పాపాల నుంచి నన్ను తొలగించి దేవుడు ఎంతో నన్ను నిలబెట్టాడు. హృదయం ఎంతో సంతోషం ఆనందంతో ఉన్నట్టుగా దేవుడు సహాయం చేశాడు. ఆ రోజు నుంచి దేవుడు నన్ను నిలబెట్టాడు, కాపాడాడు. ఎన్నో రీతిగా కష్టాల నుంచి, బాధల నుంచి నన్ను, నా భార్య బిడ్డలకి, అలాగే కోవిడ్ నుంచి, అనేక సమస్యల నుంచి దేవుడు నన్ను కాపాడుతూ ఇంతవరకు సజీవంగా భద్రపరిచి కాపాడి నా యేసయ్యకు నిండా వందనాలు తెలియజేస్తున్నాను. నా కొరకు, నా భార్య బిడ్డల కొరకు అంచు వరకు సేవలో పరిచర్యలో వాడబడాలని, అనేక చోట్ల నాకు సాక్ష్యము చెప్పాలని ఆశపడుతున్నాను. కనుక నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయమని మీ అందరినీ వేడుకొనుచున్నాను. అందరికీ వందనాలు. Thank you.